Hi friends, welcome to my channel. పిల్లలకి పెద్దవారికి కూడా ఎంతో Healthy అయిన లడ్డూస్ ఈరోజు వీడియోలో అయితే చూపించేస్తున్నామండి. ఈ లడ్డు డైలీ ఒక్కటి ఏదో టైంలో తీసుకుంటే చాలా మంచిదండి. అన్నీ కూడా Healthy ఐటమ్స్ వేసి లడ్డూస్ అయితే ప్రిపేర్ చేసామండి. ఒక్కసారి చూసేయండి. పల్లీలు, బెల్లం, నెయ్యి ఈ మూడు ఇంగ్రీడియంట్స్తో ఈరోజు లడ్డూస్ అయితే ప్రిపేర్ చేసామండి. వీడియో మొత్తం చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కానీ ఈవినింగ్ వచ్చిన తర్వాత అయినా కానీ డైలీ ఒక్క లడ్డు ఇస్తే వారికి చాలా బలంగా ఉంటారు, Healthy కూడానండి, టేస్టీగా కూడా ఉంటుంది. ఇది బ్లడ్ పట్టడానికి అలాగే బోన్స్ స్ట్రాంగ్గా ఉండడానికి కూడా చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. వీడియో మొత్తం చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఒక బౌల్తో పల్లీలు అయితే తీసుకున్నామండి. అదే బౌల్తో బెల్లం తీసుకోవాలి. ఈ రెండు కూడా ఈక్వల్గా తీసుకోవాలి. సరే అండి, ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో ఎటువంటి ఆయిల్స్ అవి ఏమీ వేయకూడదండి. డ్రైగా ఉన్న దాంట్లోనే ప్యాన్లోనే ఈ పల్లీలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇలాగా గెరిటతో వీడియోలో చూపిస్తున్నట్లుగా అంటూ ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే కలర్ వస్తాయి కానీ వేగవండి. చూడండి, ఇలా కలర్ వచ్చే వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై అయితే చేసుకోవాలి. తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకుని పొట్టు తీసుకోవాలి. పొట్టుతో అయినా కూడా వేసుకోవచ్చు, కానీ ఇక్కడ మేమైతే పొట్టు అయితే తీసామండి. చూడండి, మనకి ఎలా ఫ్రై అవ్వాలి అలా తెలియడానికని మీకు వీడియోలో చూపిస్తున్నాం. ఇలా అంటే దాని పప్పురు వచ్చేయాలి, అప్పుడు సరిగా వేగినట్టు అర్థమండి. ఇలా పల్లీలన్నీ కూడా పొట్టు తీసుకోవాలి. చూడండి, ఇలా అయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఇది పట్టుతో ఉంచుకున్నా కూడా పర్లేదండి, కానీ ఇక్కడ మేమైతే తీసేసాము.
మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం అయితే తీసుకోవాలి. చూడండి, ఇంకా కొంచెం గ్యాప్ ఉంది కదా, ఆ కొద్దిగా బెల్లం కొద్దిగా వాటర్ అయితే వేసుకుని పాకం అయితే పెట్టుకోవాలి. ఈ లడ్డూలో మెయిన్ ప్రాసెస్ అయితే ఇదేనండి. ఇలా అయితే మీరు ఎక్కడ చూసి ఉండరు. కొద్దిగా పాకం పెట్టుకుంటే దీని టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అందులో నెయ్యి, కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. వేసుకుని చూడండి, ఇలా నురగ వచ్చి మరుగుతున్నప్పుడు జస్ట్ చేతితో ఇలా టచ్ చేస్తే లైట్గా ఇలా అతుక్కుంటే చాలండి. ముదరపాకం తీగ పాకం ఏమి అక్కర్లేదు. జస్ట్ ఇలా టచ్ అయినట్టు ఉంటే పాకం అయితే వచ్చేసినట్టే. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకుని పాకాన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్న పల్లీలు మిక్సీ జార్లో వేసుకుని ముందుగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, ఈ పల్లీలు పౌడర్ని అయితే తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా పేస్ట్ అయిన తర్వాత మనం బెల్లం తీసుకున్నాం కదండి, అది కూడా తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం ఆ రెండు కూడా వేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే విడివిడిగానే మిక్సీ పట్టుకోవాలండి. రెండు కలిపి మిక్సీ పట్టుకుంటే అది ఫైన్గా పేస్ట్ అవ్వదు. సో రెండు విడివిడిగా మిక్సీ పట్టుకున్న తర్వాత అందులో మనం ముందుగా చేసుకున్న ఈ పాకం ఉంది కదండి, అది కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే ఇది అంత అయితే టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే ఆ బెల్లం, ఈ పాకం, ఆ పల్లీలు పౌడర్ మూడు కూడా బాగా కలవాలి. సో కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకునేటప్పుడు ఈ వేరుశనగలో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కదండి, అదంతా బయటకు వచ్చినట్లుగా అలా ఉంటుంది. అప్పటి వరకు కూడా బాగా అయితే కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత మనం రౌండ్స్గా బాల్స్ కింద చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు కూడా ఇది పాడవదండి. అలాగే టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనము వాటర్ అన్నది యాడ్ చేయలేదు. చూడండి, అందులో ఉన్న ఆయిలే ఇలా బయటకు వచ్చినట్టు ఉంటుంది, కానీ ఆరితే అదేమీ ఉండదు, డ్రైగా అయిపోతుంది. చూడండి, అన్నీ హెల్దీ అయిన ఐటమ్సే కదా. పల్లీలు, బెల్లం అండ్ నెయ్యి, ఈ 3 ఐటమ్స్ తోటి హెల్దీగా లడ్డూస్ అయితే రెడీ. ఈ పల్లీల లడ్డూలతో వెరైటీ వెరైటీ ఐటమ్స్ కూడా చేసుకోవచ్చండి. దీన్ని స్టఫ్ కింద వాడుకుని ఆ వీడియోస్ కూడా నెక్స్ట్ అయితే పోస్ట్ చేస్తాను. దీంతో మంచి మంచి రెసిపీస్ అయితే. ఈ లడ్డూస్ ఇలా తిన్నా కూడా చాలా అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you for watching.